అందరికీ నమస్కారం. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించటం వలన మీ ఇంటికి సంపద, వైభవము, పేరు ప్రతిష్టలు వస్తాయి. శుక్రవారం రోజు కనకధార స్తోత్రం పఠిస్తే డబ్బుకు లోటు రాదు. అదే విధానంగా శుక్రవారం రోజు దాన ధర్మాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఎల్లవేళలా ధనధాన్యాలతో సమృద్ధిగా ఉండేలాగా దీవిస్తుంది. శుక్రవారం పూట సంధ్యా సమయంలో దీపం పెట్టే ఇంట్లో తానుంటానని స్వయంగా లక్ష్మీదేవియే చెప్పింది. కాబట్టి ప్రతిరోజు దీపం పెట్టినా పెట్టకపోయినా శుక్రవారం రోజు తప్పనిసరిగా ఇంట్లో దీపం పెడితే ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. ఇక ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కష్టాలన్నీ కూడా పోవాలంటే శుక్రవారం రోజు సాయంత్రం ఆరు తర్వాత దీనిని ఇల్లంతా తిప్పండి చాలు, క్షణంలో దరిద్రం పోతుంది. మీ ఇంట్లో చెడంతా పోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కోటీశ్వరుడిగా మారిపోతారు అని పండితులు చెప్తున్నారు. మరి శుక్రవారం రోజు దేనిని ఇల్లంతా తిప్పాలి అన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీదేవిని పూజించటం ఆపేస్తే ఏం జరుగుతుందో తెలిపే పవిత్ర కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పూర్వం రామయ్య, సీతమ్మ అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. వీరు రామాపురం గ్రామ నివాసులు. వారు ధనవంతులు. రామయ్యలో గర్వం, అహంకారం ఏమాత్రం ఉండేవి కాదు. సీతమ్మ కూడా భర్తకు అన్ని విధాలుగా తగినది. లక్ష్మీదేవి అంటే వారికి భక్తి ఎక్కువ. అందుచేత వారు ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఆరాధిస్తూ ఉండేవారు. వారికి గోపాలం అనే కొడుకుండేవాడు. ఒక్కడే కొడుకు కావడంతో అతన్ని దా గారాబంగా పెంచేశారు. గోపాలం కొంతకాలానికి పెద్దవాడయ్యాడు. ఆ సమయంలో ఒకసారి సీతమ్మ రామయ్యతో, ఏమండి, మన వాడికి పెళ్లి చేస్తే బాగుంటుంది కదా. ఇంటి పెత్తనం వాడికి వదిలేసి మనం కృష్ణ రామ అనుకుంటూ విశ్రాంతి తీసుకోవచ్చు. ఈ సంగతి ఆలోచించండి అన్నది. అందుకు రామయ్య సరే అన్నాడు. ఇక గోపాలం కోసం పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ఆ రామపురం గుడికి సమీపంలో ఉండే గ్రామంలో సంబంధం కుదిరి కొడుకు గోపాలానికి పెళ్లి చేశారు. కోడలి పేరు గజలక్ష్మి. కొత్త కోడలు కదా అని సీతమ్మ కోడలితో ఇంట్లో ఎలా నడుచుకోవాలనేది, ఏ ఏ పనులు చేసుకోవాలి, పెద్దలతో ఎలా మెలకువతో మలుసుకోవాలి అని ఆ పద్ధతులన్నీ కూడా బోధించసాగింది. ఒక రోజున సీతమ్మ కోడలితో, చూడమ్మ, లక్ష్మీదేవి మన ఇంటి ఇలవేల్పు. నీవు ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించటం మర్చిపోకు అని వివరాలు చెప్పి ఇంటి పెత్తనం మొత్తం కూడా ఆమెకు వదిలిపెట్టి ఓ ప్రక్కన పాకలో విశ్రాంతి తీససాగారు వృద్ధ దంపతులు. అలా కొన్ని రోజులు గడిచాయి. గజలక్ష్మి గయ్యాళిదని మొదటి ఎవరికీ తెలియదు. అత్త మామలు బోధించిన పద్ధతులు ఆమెకు ఏమాత్రం కూడా నచ్చలేదు.
ఇంట్లో కసువు ఊడ్చడం కానీ, ఇంటి బయట ముగ్గులు వేయటం కానీ, లక్ష్మీదేవిని పూజించటం కానీ పూర్తిగా మానేసింది గజలక్ష్మి. పేరుకు గజలక్ష్మి కానీ లక్ష్మీదేవి పూజించే మంచి మనసు ఆమెకు లేదు. గయ్యాళి అయిన గజలక్ష్మి అత్తామామలు మూడు పూటల తిని ఊరటే కూర్చోవడం సహించలేకపోయింది. ఎలాగైనా సరే అత్తమామలను ఇంటి నుంచి తరిమి వేయాలని ఆమె ఉద్దేశం. ఆ కారణంగా ఆమె ఇంట్లో పనులు ఏవీ చేయకుండా మంచంపై కూర్చోవడం మొదలుపెట్టింది. రోజు భార్య చేష్టలు కనిపెట్టి చూస్తున్న గోపాలానికి ఇదేమీ అర్థం కాలేదు. గజలక్ష్మి చక్కని చుక్క. ఆమె అందానికి ముగ్ధుడైన గోపాలం భార్యను ఎదిరించలేకపోయాడు. తన భర్త తను చెప్పినట్టుగా చేస్తాడని, తన మాట జవదాటడని తెలుసుకున్న గజలక్ష్మి ఈసారి అందరి ముందు తన గయ్యాళితనాన్ని ప్రదర్శించింది. అత్తగారు, మీరు కసువ ఊడ్చి అంట్లు తోమండి. మామయ్య, మీరు ఈ సామానంతా కూడా తీసి ఆ గదిలో పెట్టండి అని చాకిరీనంతా కూడా వాళ్ళిద్దరినీ చేయమని పురాయించసాగింది. కోడలి ఆజ్ఞ వినగానే రామయ్య, సీతమ్మ ఆశ్చర్యపడ్డారు. కోడలి గయ్యాళితనం తెలుసుకొని వాపోయారు. చూడమ్మా, నీవు వస్తే అధికారం నీకప్పగించి మేము హాయిగా విశ్రాంతి తీసుకోవాలనుకున్నాము. నీవు ఇలా చేయడం పద్ధతి కాదు అన్నారు వృద్ధ దంపతులు. కానీ గయ్యాళి కోడలు గజలక్ష్మి ఎవరి మాటలు కూడా లెక్క పెట్టడం లేదు. ఆనాటి నుండి అత్తమామల మాటలకు ఎదురు చెప్పడం, సూటిపోటి మాటలు అనటం, తిట్టడం సాగించింది గజలక్ష్మి. ఈ సంగతిని కొడుకుతో చెప్పారు తల్లిదండ్రులు. అందుకు గోపాలం భార్యను ఏమీ అనలేకపోయాడు. ఇదే మంచి సమయం అనుకున్న కోడలు అత్తమామలను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేసింది. రామయ్య, సీతమ్మ కోడలి పోరు భరించలేక ఎటో వెళ్ళిపోయారు. గజలక్ష్మి ఆనాటి నుండి లక్ష్మీదేవిని పూజించడం మానేసింది. ఇంట్లో శుభ శుభ్రత లేదు. ఉన్న సంపద రోజు రోజుకు తగ్గిపోతూ కొంతకాలానికి పూర్తిగా హరించుకుపోయింది. చివరికి తినడానికి తిండి కూడా కరువైపోయింది. ఆ కారణంగా అప్పుల పాలయ్యారు. గోపాలం ఇల్లు అమ్మి అప్పు తీర్చాడు. ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టడానికి బట్టలు లేక కరువు కాటకంతో గోపాలం, గజలక్ష్మి ఆ ఊరు విడిచి వెళ్ళారు. పొరుగురిలో ఒక ధనికుడి ఇంట చేరి వారింట్లో పనిచేసి జీవించాలని ఆ ఇంటి వాకిట్లోకి వెళ్ళారు. ఆ ఇల్లు ఎంతో శుభ్రంగా ఉంది. ఇంటి బయట అందంగా ముగ్గు వేయబడి ఉంది. ఓ వైపున లక్ష్మీదేవి ఆలయం కూడా ఉంది. ధనవంతుడి భార్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటుందని తెలుసుకున్న గజలక్ష్మి అసహించుకుంది. ఇంటిలో నుంచి ధనవంతురాలైన భార్యాభర్తలు వచ్చి చూసి ఆ వచ్చిన వారు ఎవరో తెలుసుకొని కళ్ళనీరు పెట్టుకున్నారు. ఆ ధనవంతులు ఎవరో తెలుసుకున్న గజలక్ష్మి, గోపాలం వారి ముఖం చూపించలేక తల వంచుకున్నారు. ఎందుకంటే ఆ ధనవంతులు ఎవరో కాదు, రామయ్య, సీతమ్మ.
అప్పుడు రామయ్య సీతమ్మ గజలక్ష్మిని గోపాలాన్ని లోపలికి రండి, ఎందుకక్కడ నిల్చున్నారు అన్నారు. దానికి గోపాలం, అమ్మ నాన్న నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని అన్యాయం చేశాను అని తల్లిదండ్రుల పాదాలకు మొక్కుకున్నాడు. అప్పుడు గజలక్ష్మి అత్తమామలతో మేము చెప్పిన విధానంగా చెయ్యక తీరని ద్రోహం తలపెట్టాను. నా గయ్యాళితనం మీకు అష్టకష్టాలను కలిగించింది. ఇన్ని ఇలా చేసినందుకు నన్ను మన్నించండి అని అత్తమామలను భక్తితో పూజించి వారు బికారులైన సంగతి చెప్పవచ్చింది. ఆ తర్వాత అత్తమామలను మీరు ధనవంతులుగా ఎలా అయ్యారు అని అడిగింది. అందుకు సీతమ్మ, చూడమ్మా, నీవు లక్ష్మీదేవిని పూజించక ఇంటిని అశుభ్రంగా ఉంచావు. అందుచేత లక్ష్మీదేవి ఇంట్లో ఉండడానికి ఇష్టపడలేదు. భక్తులమైన మమ్మల్ని లక్ష్మీదేవి వెంటాడుతూ వచ్చి మళ్ళీ అపారమైన ధనవంతులుగా చేసింది. చూసారా లక్ష్మీదేవి మహిమ అంత దైవలీల అని చెప్పింది. మీరు ఇంటిని గంగయ్యకు అమ్మిన సంగతి తెలిసి ఆయన చేత తిరిగి ఇంటిని మేము కొన్నాము. అంతేకాదు ఇక్కడ ఈ ఇంటిని కూడా కొన్నాము అన్నది సీతమ్మ. అప్పుడు కోడల్లో దాగి ఉన్న గయ్యాళితనం వాలిపోయింది. లక్ష్మీదేవి పూజ అంటే ఏమిటో పూర్తిగా తెలుసుకున్నది గజలక్ష్మి. ఆనాటి నుంచి అత్తమామలను సేవిస్తూ లక్ష్మీ పూజ చేస్తూ ఇల్లు వాకిలి శుభ్రంగా ఊడ్చి ముగ్గులు వేస్తూ ఇంటిని అలంకరించేది. అత్తమామలను సేవించేది. అత్తగారు మామగారు కోడలి గయ్యాళితనం మానినందుకు ఎంతగానో సంతోషించారు. వీడియోలోకి వస్తే శుక్రవారం రోజు దీనిని ఇల్లంతా కూడా తిప్పితే చాలు, ఎన్ని ఘోర దరిద్రాలు ఉన్నా సరే, ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఇల్లంతా ఏం తెప్పి చూపించాలి అంటే ధూపం చూపించాలి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దరిద్రాన్ని తరిమి కొట్టాలంటే వారానికి ఒక్కసారి, అది కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన రోజున శుక్రవారం రోజున సాయంత్రం ఆరు తర్వాత ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేసి తీరాలి. ఆ ధూపం ఎలా వేయాలి అంటే ముందు రోజు కొన్ని వేపాకులను తులసి ఆకులను కోసి తెచ్చుకొని బాగా ఎండలో ఎండబెట్టి పొడిలాగా చేసి పెట్టుకోండి. శుక్రవారం రోజు సాయంత్రం గుగ్గిలం మరియు ఈ ఆకుల పొడిని కలిపి ధూపం వేయండి. ఈ ధూపాన్ని ఇల్లంతా చూపించండి. ధూపం వేసే ముందు డోర్సు కిటికీలు అన్నీ మూసివేసి ధూపం వేయండి. వెంటనే అంటే కొన్ని నిమిషాల తర్వాత తలుపులు తీసేయండి. అప్పుడు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఊపిరాడక వెళ్ళిపోతుంది. ఈ పదార్థాలను కలిపి మండించి ఇల్లంతా ప్రతి గదిలో ప్రతి మూల వేయాలి. శుక్రవారం సాయంత్రం ఇలా ధూపం వేస్తే ఎంత ఘోరమైన దరిద్రాలున్నా సరే, అనారోగ్య సమస్యలున్నా సరే అన్నీ తొలగిపోతాయి.
క్షణాల్లో నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటిని పారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కోటీశ్వరులుగా మారిపోతారు అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి శుక్రవారం రోజు మీరు కూడా సాయంత్రం ఈ విధంగా ధూపం వేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు కొన్ని పొరపాట్లు ముఖ్యంగా ఆడవాళ్ళు చేయకూడదని పురాణాలు చెప్తున్నాయి. ముఖ్యంగా దీపం వెలిగించే సమయంలో కొన్ని పొరపాట్లను ముఖ్యంగా స్త్రీలు చేయకూడదని మన పురాణాలు పెద్దలు కూడా చెప్తున్నారు. శుక్రవారం రోజు ఆడవాళ్ళు బొట్టు పెట్టుకోవాలి. అందులోనూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అసలు ఈ రోజు బొట్టు లేకుండా స్త్రీలు భర్తకు కనిపించకూడదు. ముఖ్యంగా భర్త బయటికి వెళ్ళే సమయంలో బొట్టు లేని భార్య ఎదురు వస్తే ఆమె చేసే పనుల్లో మంచి జరగదు. కనుక స్త్రీలు శుక్రవారం పూట బొట్టు లేకుండా ఇంట్లో తిరగకూడదు. ఏదో ఒక బొట్టును ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే చాలామంది స్త్రీలు తప్పనిసరిగా శుక్రవారం వచ్చిందంటే దీపారాధన చేస్తారు. అలా పూజ గదిలో దీపం పెట్టేటప్పుడు కొంతమంది ఆడవాళ్ళు తెలియక దీపాన్ని నేల మీదే పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. దీపాన్ని ఒట్టి నేల మీద పెట్టకూడదు. చిన్న ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పెట్టాలి. లేదా ఒక ఆకు మీద కానీ లే ప్లేట్ మీద కానీ దీపం పెట్టాలి. అంటే మనం దీపం కుందును దీపం వెలిగించిన తర్వాత ఎక్కడైతే పెడతాం అనుకుంటున్నామో అక్కడ చక్కగా పద్మ ముగ్గు వేయాలి. ఆ పద్మ ముగ్గు మీద ఆకు లేదా ఏదైనా ఒక ఇత్తడి ప్లేటు, స్టీల్ ప్లేటు మాత్రం పెట్టకూడదు. ఏదైనా ఒక ప్లేట్ పెట్టి ఏదైనా ఒక ఆకును పెట్టి ఆ ఆకు మీద లేదా ఆ ప్లేట్లో దీపాన్ని ఉంచి అప్పుడు మనం దీపాన్ని వెలిగించాలి. అప్పుడే మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అప్పుడే మీరు చేసే దీపారాధనకు పూర్తి ఫలితం లభిస్తుంది. శుక్రవారం చీకటి పడిన తర్వాత అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత మహిళలు జుట్టు విరబోసుకొని తిరగకూడదు. అలాగే శుభ్రం చేసే పనులన్నింటినీ కూడా సూర్యాస్తమయానికి ముందుగానే పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే, లేదంటే కావాలంటే ఆ తల్లికి నచ్చిన పనులు మాత్రమే చేయాలి. మరి ముఖ్యంగా శుక్రవారం పూట ఆదివారం చేసే కొన్ని తప్పుల వలన లక్ష్మీదేవి ఇంటికి రాకుండా వెళ్ళిపోతుంది. శుక్రవారం సాయంత్రం పూట ఎవరైనా సరే ఇంటికి వచ్చి పాలు పెరుగు అడిగితే ఇవ్వవద్దు. పాలు పెరుగు లక్ష్మీదేవికి ప్రతీక కాబట్టి పాలు పెరుగును వేరే వారికి ఇవ్వటం వలన మీ ఇంట్లోని లక్ష్మీదేవిని మీరే స్వయంగా బయటకి పంపిన వారు అవుతారు. వంటింట్లో ఉండేది అన్నపూర్ణాదేవి అంటే లక్ష్మీదేవి. కాబట్టి శుక్రవారం రాత్రి పడుకునే ముందు వంటగదిని, గ్యాస్ పొయ్యిని శుభ్రపరచుకొని పడుకోవాలి. ఇలా చేయకపోతే ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగి కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. లక్ష్మీదేవి అలిగి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే లక్ష్మీ అనుగ్రహం కోరుకునేవారు ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని నిద్రించకూడదు. ఎందుకంటే రాక్షసులు చేస్తారు కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు, అమ్మవారికి కోపం వస్తుంది. అదేవిధంగా శుక్రవారం రోజు స్త్రీలు ఇంట్లో వారితో లేదా ఇరుగు పొరుగు వారితో గొడవలు పడకూడదు. సమయం ఉన్నవారు వీలైనంత ఎక్కువగా లక్ష్మీదేవి ఆరాధన చేయాలి. శుక్రవారం పూట ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. శుక్రవారంతో గోర్లు, జుట్టు కత్తిరించుకోవడం వంటి పనులు చేయకూడదు. అదే విధానంగా స్త్రీలు శుక్రవారం పూట ఇంట్లోని బూజులు దులపకూడదు. ఈ పనిని వేరే రోజుల్లో చేసుకోవాలి, శుక్రవారం పూట మాత్రం చేయకూడదు. ఇలా శుక్రవారం రోజు ఈ నియమాలను పాటిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ ఆర్థిక సమస్యలు తీరుతాయి, ధనలాభం కలుగుతుంది. కాబట్టి స్త్రీలు శుక్రవారం రోజు ఈ పనులు చేయకుండా దీపారాధన విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిల్లో ఏ ఒక్క తప్పు కూడా చేయకుండా జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం రోజు మీకు ఏ సమయంలోనైనా ఈ చెట్టు కనిపించినా సరే జస్ట్ ముట్టుకుంటే చాలు, మీ కష్టాలు పోయి అష్టైశ్వర్యాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆ చెట్టు ఏమిటి అంటే మందార చెట్టు. శుక్రవారం రోజు మీకు ఏ రంగు మందార పూల చెట్టు కనిపించినా వెంటనే ఆ మందార చెట్టుకు నమస్కారం చేసుకొని మందార చెట్టుకు మూడు సార్లు ముట్టుకోండి. శుక్రవారం రోజు మందార చెట్టును ఎంత ఎక్కువ సార్లు తగిలితే అంత ధనం వస్తుంది. కుదిరితే మందార చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. ఆ నీటిలో ఆవు పాలు కలిపి పోయండి. మందార చెట్టు శుక్రవారం లక్ష్మీదేవి ఉంది కనుక శుక్రవారం రోజు మీకు మందార చెట్టు కనిపించినా లేదా లే మీ ఇంటికి దగ్గరలో మందార చెట్టు ఉన్నా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు చెంబుతో నీళ్లు సమర్పించండి. ఆ తర్వాత మీకు ఏదైనా కష్టాలు ఉంటే ఆ కష్టాలు తీరిపోవాలని సంకల్పం చెప్పుకోండి. లేదా తీరని కోరిక ఉంటే ఆ కోరికలు తీరాలని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత మందార చెట్టును తాకండి. వీలైనన్ని సార్లు తాకండి. ఎంత ఎక్కువ తాకితే అంత మంచిది. ఆడవాళ్ళైతే ఒక మందార పువ్వును తీసి జడలో పెట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇక తర్వాత కాసేపు మందార చెట్టు దగ్గర కూర్చోండి. ఐదు నిమిషాల తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. శుక్రవారం రోజు ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. దరిద్రం మొత్తం పోతుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మందార పువ్వు పూజకు అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మందార చెట్టును ఇంటి లోపల లేదా ఆవరణలో ఉంచటం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి.
ప్రధానంగా మనకు తెలియని వాస్తుదోషం ఏమైనా ఉంటే దాన్ని మందార చెట్టు నివారిస్తుందని పండితులు అంటున్నారు. మందార పువ్వు ప్రకృతిని అందంగా తీర్చిదిద్ది మనసుకు ఊరటనిస్తాయి. ఈ పువ్వులు దేవుడి పూజకు ఉపయోగపడతాయి. అంతేకాదు, అనేక సమస్యల నుండి విముక్తి పొందడంలో కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయి. దేవుడి పూజలన్నీ కాకుండా వాస్తుశాస్త్రంలో మందార చెట్టుకు ముఖ్యమైన స్థానం ఉంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలంటే, ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు హనుమంతుడికి, లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వును సమర్పించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాగే మందార పూలు సానుకూల శక్తిని ఇస్తాయి. ఇంటికి తూర్పు దిక్కున మందార చెట్టును నాటడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సూర్యబలం కూడా పెరుగుతుంది, గ్రహదోషాలు పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజు మందార చెట్టును ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా తాకండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి కంపల్సరిగా ఈ విధంగా చేయండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అమ్మవారి అనుగ్రహం పొందాలంటే లక్ష్మీదేవిని ఈ విధంగా కొలవండి. ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మన పైన ఉంటుంది. ఇంతమంది.